మామయ్య గారు మూమెంట్ బాగున్నప్పుడు మూవ్ అయిపోకుండా ముహూర్తాలు ములక్కాళ్ళు అంటారేటండి?
మా ఆవిడ దాచిన దస్తావేజులు దొరికాయి, నీ పేరు మీద మార్చే దస్తావేజులు వస్తున్నాయి.
వస్తున్నాయా? ఎవరు తెస్తున్నారు?
హేమ అని మా ఊరు గ్రామ పంచాయతీలో పనిచేస్తుంది.
ఆహా, ఈ పంచాయతీ కోసం గ్రామం నుంచి వస్తుందా?
అవును.
ఓకే. మామయ్య గారు ఆస్తి వచ్చాక బ్యాంకాక్ వెళ్దామా?
ఎందుకు? అక్కడ బర్రెలు ఏమన్నా చీప్గా దొరుకుతాయా?
మామయ్య గారు మీకు అరవై ఉంటాయా?
ఇంకో ఆరు వేసుకో.
అంటే అరవై ఆరు. జీవితంలో ఏం సాధించారంటే మీరు ఏం చెప్తారు?
ఏమీ లేదు.
అక్కడికి వెళ్తే మీ ఫ్రెండ్స్తో చెప్పుకోవడానికి బోల్డ్ ఉంటాయి.
ఆ?
ఇండియాకి వచ్చేయండి. సినిమా హిట్ అయ్యాక సక్సెస్ మీట్ ఉంటుంది. మన ప్లాన్ హిట్ అయ్యాక మీకు కూడా అక్కడ సక్ సక్సెస్ పార్టీ ఉంటుంది. చెడ్డీలో టీ షర్ట్లో రెడీ చేసుకోండి.
ఏ పంచలో రాకూడదా?
మనం ఏమన్నా పంచరామాలు వెళ్తున్నాం ఏంటండి పంచలో రావడానికి? అది బ్యాంకాక్, మధ్యతరగతి వీరుల కోసం పెట్టిన విశ్రాంతి స్థలం.
అయితే వస్తాను.
ఉమ్, అక్కడ కలర్స్ చూసి మీకు కళ్ళు తిరిగితే కళ్ళజోడు కూడా పెట్టుకుని రండి.
ఓకే.
ఉమ్,
ఏమండి?
బ్లాక్ కలర్ వెళ్తుంది, పదండి.
ఉమ్.